గవర్నమెంట్ స్కూల్ కాదు, ప్రైవేట్ స్కూల్కి వెళ్తున్నారు. తెలుసా విషయం? గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళకుండా ప్రైవేట్ స్కూల్కి వెళ్తున్నారు. అంత మటుకు హ్యాపీ. నువ్వు ఎన్ని చెప్పినా దానికి పది చెప్పడానికి టీడీపీ నాయకుడు కానీ టీడీపీ కార్యకర్త కానీ ఈ రోజు రెడీ అయ్యాడు. నువ్వు ఒక్క మాట అంటే నీకు వంద చెప్పడానికి సమాధానాలు మేము రెడీగా ఉన్నాం. అట్లా ఉంది ఇప్పుడు పరిస్థితి. నీ వాళ్ళు ఎవరైనా ఉండారా? నేను రీసెంట్గా ఒక మాట అన్నాను, బూతుల మంత్రులందరినీ పక్కన పెడతారు, కొత్త వాళ్ళని నీ పార్టీకి ఒక పేరు వచ్చింది, మళ్ళీ వైఎస్ రాజశేఖర రెడ్డిని నిన్ను చూడాలని మాకు ఆశ. ఇప్పటికీ చెబుతున్నా, వైఎస్ అభిమానిని నేను. చంద్రబాబు వల్ల మేము మా గుంటూరు కృష్ణా జిల్లా నలిగిపోయాం, రైతులు కానీ ఎంతో మంది. కానీ ఆ రైతులే నీకు చంద్రబాబు నాయుడికి భూమి ఇచ్చారంటే నువ్వు అర్థం చేసుకోవాలి. విలన్ అంట, విలన్ ఎవరు? ఒక్కసారి నీ ట్విట్టర్లోనే పెట్టు, విలన్ ఎవరు హీరో అని నీ ట్విట్టర్లోనే పెట్టు, స్పాట్లో తెలిసిపోయింది ఆయన విలన్ ఎవరు హీరో ఎవరు. విలన్ అంట చంద్రబాబు నాయుడు గారు. ఏం మాట అది నాకు అర్థం కాదు.
అండ్ ఈరోజు ప్రెస్ మీట్ లో ఓవరాల్ మోటో ఏమనిపించింది అన్న జగన్ జగన్మోహన్ రెడ్డి?
అన్న? లెక్కలేస్తున్నాడు అన్న జగన్మోహన్ రెడ్డి గారు, లెక్కలేస్తున్నారు. లెక్కలు కాదయ్యా, ఉపయోగపడే పనులు చెయ్యాలి. లెక్కలే, ఇదిగో ఎంత ఖర్చు పెట్టారు, ఎంత అప్పు తెచ్చారని నువ్వు లెక్కలే, బాగానే ఉంది లెక్కలన్నీ, కానీ జనానికి ఉపయోగపడే పనులు చెయ్యాలి. ఓకేనా? సోమరిపోతులు చేసే పనులు కాదు. నువ్వు ఆటో వాడికి పదివేలు ఇచ్చావు, రోడ్డు వేయలే, ఆ పదివేలు ఆ రోడ్డుకే సరిపోయినాయి. ఏం ప్రయోజనం? ఆటో వాడికి నువ్వు పదివేలు ఇచ్చావని సంతోషం ఏముంటది? ఆ రోడ్డు కూడా వేసి నువ్వు పదివేలు కాదు ఐదు వేలు ఇస్తాడు, సంతోషపడేవాడు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఆ పని చేస్తుంది, దానివల్ల వాళ్ళు సంతోషంగా ఉండరు. ర్యాపిడ్లు అన్ని అన్ని మొదలైనవి, ఏ వచ్చినా మేము తట్టుకుంటాం అబ్బాయి. ఉచిత బస్సు పెట్టినా కూడా ఓకేనా, ఉచిత బస్సు పెట్టినా కూడా ఆటో వాళ్ళు హ్యాపీగా తిప్పుకుంటున్నారు. అది అట్లా ఉంది ఇప్పుడు అక్కడ వాతావరణం.
ఓకే అన్న, thank you thank you so much.
Okay right.